Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన shopping వచ్చేసి Nirmalasilks నుంచి అండి. ఇది గుడివాడ వారి వీధిలో ఉంటుంది, విజయవాడ వన్ టౌన్. డిస్క్రిప్షన్ లో అడ్రస్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి నేను చాలా వీడియోస్ అయితే చేశాను, చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది. అలాగే మంచి ఆఫర్స్, హోల్సేలర్స్ కి మంచి ఆఫర్ అనే చెప్పాలండి. సో వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉంటాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
మీ అందరికీ నమస్కారం అండి. మన షాప్ పేరు వచ్చేసరికి Nirmalasilks అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర నియరెస్ట్ ల్యాండ్ మార్క్ చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి అంటే ఎవరైనా చెప్తారు.
ఓకే
మేడం గారు ఆల్రెడీ అక్కడి నుంచి వీడియో షేర్ చేస్తాను మీకు. సో వీడియోలో మీకు అడ్రస్ అన్ని క్లియర్ గా డిస్క్రిప్షన్ లో ఉందండి. మీరు వీడియో చూసి ఈజీగా మాకు రాగంటే నాకు కాల్ చేయండి. స్క్రీన్ మీద ఫస్ట్ నెంబర్ కాల్ చేయండి. బాగా ఎమర్జెన్సీ ఉంటే సెకండ్ నెంబర్స్ కి కాల్ చేయండి ఎంక్వైరీస్ కోసం కూడా.
ఓకే ఇప్పుడు కలెక్షన్ ఏంటి సార్?
మరి ఈ రోజు అన్ని కాటన్ శారీస్, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ ఆఫర్స్ లో చాలా వచ్చినాయి మేడం. కొత్త stocks వచ్చినాయి మేడం బాగా.
Okay okay
సో ఈ రోజు వీడియోలో మీకు అన్ని షేర్ చేస్తాను మేడం.
ఓకే స్టార్టింగ్ మనకి కాటన్ శారీస్ చూపిస్తున్నారండి.
Yes madam, ఇవి బాటిక్ స్టైల్ కాటన్స్ అన్ని టోటల్ గా. దీనిలో batik style, ikat style, Pochampally style అన్ని రకరకాల డిజైన్స్ ఇచ్చాను మేడం.
okay
సో ఫస్ట్ శారీ ఇది బాటిక్ లో వచ్చింది మేడం.
ఓకే పళ్ళు.
ఇది వచ్చి పళ్ళు పార్ట్ మేడం. ఎస్ మేడం, పళ్ళు పార్ట్ వచ్చి ఈ శారీ మొత్తం ఇలా వస్తుంది మా batik print.
Okay sir, colour కూడా చాలా బాగుంది.
Yes madam, ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్ వస్తుంది, విత్ బ్లౌజ్ అండి.
ఒక నిమిషం బ్లౌజ్ కూడా చూద్దాం.
ఓకే, సపరేట్ గా బ్లౌజ్ వస్తుంది మనకి.
ఇవన్నీ బ్లౌజ్ అండి.
ఓకే, బాగుంది.
సో ఇవన్నీ మేడం లాస్ట్ వీడియోలో మనం త్రీ నైన్టీ ఫైవ్ ఆ రేట్లో షేర్ చేసాం. బట్ ఇప్పుడు ఎండాకాలం దగ్గర వస్తుంది, కొద్ది రేట్ కూడా మాకు అనుకూలంగా వస్తున్నాయి మేడం ఇంకా.
ఓకే,
సో ఇప్పుడు మనం ఇంకా తగ్గించి చెప్తున్నాం మేడం. ఇవన్నీ డిజైన్స్ అన్ని ఏ సైజ్ తీసుకోండి మేడం, వెయ్యికి మూడు మేడం.
వెయ్యికి మూడు.
Yes madam,
okay, వీటిలో డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి.
డిజైన్స్ అయితే సింగిల్ శారీ కూడా షిప్పింగ్ చేద్దాం మేడం. అయితే ఏంటంటే కస్టమర్స్ కొద్దిగా వెరైటీస్ చూడాలని చూస్తున్నారు.
చూద్దామా?
సో సింగిల్ శారీ కూడా షిప్పింగ్ చేస్తాము.
అవును. ఓకే, చాలా మంచి అవకాశం అండి. ఎందుకంటే సింగిల్ శారీ ఇవ్వనప్పుడు ఎందుకు వీడియోస్ చేస్తారని కామెంట్లు కూడా వస్తున్నాయి.
Yes madam,
కాబట్టి మనకి సింగిల్ కూడా కొరియర్ అయితే ఉందండి. కొంచెం లేట్ అవ్వచ్చు ఒకవేళ బిజీగా ఉంటే గనక. సో సింగిల్ అయినా కొరియర్ అయితే చేస్తా ఉంటున్నారు. ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. కాటన్ లోనే మనకి ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి చక్కగా స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
ఫ్యాబ్రిక్ వాష్ చేసిన తర్వాత ఇంకా సాఫ్ట్ అవుతుంది. ఎందుకంటే దీనిలో కాటన్ లో కొద్దిగా గంజి వేస్తారు మేడం.
ఓకే, స్టార్టింగ్ లో
సో గంజి ఏంటంటే వాషింగ్ ఆ గంజి మొత్తం పోద్ది మేడం.
ఓకే, ఇంకొంచెం స్మూత్ గా ఉంటుంది.
అప్పుడు బట్టలో మెత్తదనం వస్తుంది. ఎస్ మేడం, కొద్దిగా ష్రింక్ కూడా అవుతాయి కాటన్ లో, లైట్ గా అవుతాయి మేడం.
షింక్ అవుతుందా?
ఈ కాటన్ లో అవుతుంది మేడం, అది మాత్రం నేచర్ అదే క్లియర్ గా చెప్తున్నాను.
అవును అవును.
కొద్దిగా అవుద్ది, బట్ అంటే క్వాలిటీ పరంగా మాత్రం మీకు రిమార్క్ అనేది అస్సలు ఎప్పుడు ఉండదండి మన Nirmalasilks లో.
ఓకే, ఓకే, ఇవన్నీ శారీస్ లో డిజైన్స్ అండి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అయితే వస్తుంది. వెయ్యికి మూడు శారీస్ సింగిల్ అయినా కొరియర్ చేస్తా ఉంటున్నారు. కొంచెం లేట్ అయినా చేస్తారు. నెక్స్ట్ ఏం శారీస్ సార్?
ఇవి designer saris madam, daily wear కి చాలా బాగుంటాయమ్మా.
ఓకే,
చందేరి శారీస్ వచ్చి జరీ జరీ బార్డర్స్ వస్తాయి. ఇవన్నీ బ్లాక్ ప్రింట్స్ అమ్మా.
బ్లాక్ ప్రింట్స్ వస్తాయి.
ఎస్ మేడం, బ్లాక్ prints వచ్చింది శారీ.
ఓకే,
ఇదేమో పళ్ళు వస్తుంది.
ఓ ఇది పళ్ళు.
ఎస్ మేడం, పళ్ళు వచ్చి బ్లాక్ ప్రింట్ మొత్తం వచ్చింది.
ఓకే,
జాకెట్ ఏమో ప్లెయిన్ గా వచ్చింది మేడం. ఇది సారీ ప్రింట్ వచ్చిందమ్మా డిజైన్.
ఆహా, డిజైన్ వచ్చింది. ఓకే ఓకే, బాగుంది సార్.
అయితే ఇవన్నీ ఏంటంటే మనం బాగా హై రెస్పాన్స్ వచ్చిందండి. డైలీ వేర్ కి చాలా మంది మాకు అడుగుతున్నారు అనమాట. సో ఈ ఐటమ్ అనేది రీస్టాక్ మళ్ళీ చేస్తాం మేడం.
ఓకే, ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ మేడం ఇవన్నీ త్రీ సిక్స్టీ ఫైవ్ నుంచి ఫోర్ హండ్రెడ్ అమ్మాం మేడం. బట్ ఇప్పుడు ఏదైనా శారీ తీసుకోండి madam, only just two eighty five madam.
Two eighty five.
Yes madam, two eighty five లో కలర్ డిజైన్స్ చాలా వస్తాయి మేడం దీంట్లో.
Okay, చాలా బాగుంది.
సో మీకు అన్ని డిజైన్స్ కలర్స్ సెట్ వైజ్ గా చూపిస్తాను. జనరల్లీ ఏంటంటే ఇవన్నీ హోల్సేల్ గానే ఎక్కువ వెళ్ళిపోతున్నాయి. సో సింగిల్ శారీనే షిప్పింగ్ చేస్తాం, అట్లా ఏం లేదు.
ఓకే, వీటిలో ఇంకొక డిజైన్ సార్ ఇది.
ఎస్, డిజైన్ చాలా వస్తాయి మేడం, మంచి మంచి డిజైన్స్, కొత్త స్టాక్ అమ్మా.
ఓహో, డిజైన్స్ ఇంకా వస్తాయా?
చాలా మంచి మంచి డిజైన్స్ అండి అసలు.
ఓకే, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయండి వీటిలో. ఏదైనా ఎంత sir?
Two eighty five madam.
Two eighty five. Okay, single అయినా తీసుకోవచ్చండి. Two eighty five rupees only.
చాలా డిజైన్స్ ఇస్తానండి, నంబర్ ఆఫ్ డిజైన్స్.
ఓకే, బాగున్నాయి సార్ శారీస్ అయితే. ఈ ఫ్లవర్ డిజైన్ లో ఇవన్నీ కలర్స్.
ఇంకోటి set,
Okay, so next design చూద్దాము. ఇది ఒక డిజైన్ అన్నమాట. వీటిలో కూడా కలర్స్ బాగున్నాయి. Okay, only two eighty five rupees అండి. మనము అంటే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మంచి ఆఫర్స్ ని మిస్ అవ్వకుండా ఉంటారు.
ఇది ఫస్ట్ శారీ,
మీకు రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది కదా సబ్స్క్రైబ్ అని, దాన్ని టచ్ చేస్తే కనుక మీకు బెల్ నోటిఫికేషన్ వస్తుంది. బెల్లో ఆల్ అని టచ్ చేస్తే మీకు మనం పెట్టిన ప్రతి వీడియో కూడా వెంటనే చేరుకుంటుంది.
ఇది థర్డ్ డిజైన్ అండి,
ఓకే, ఇది థర్డ్ డిజైన్. ఓకే, ఇవన్నీ కలర్స్ అండి, different colours. Only two eighty five rupees.
ఇది ఫోర్త్ డిజైన్.
ఓకే, ఇంకొక డిజైన్ చూద్దాం ఇప్పుడు.
యాక్చువల్లీ ఈ డిజైన్ ఇంకా చాలా బ్యూటిఫుల్ అండి, హై రెస్పాన్స్ అండి ఈ శారీస్ కి.
బాగుంది సార్, బ్లాక్. ఓకే,
బట్ ఏంటంటే లిమిటెడ్ స్టాక్ అండి.
చాలా బాగుంది.
సో ఫస్ట్ ఎవరు వస్తారు వాళ్ళకి దొరికింది మేడం బ్లాక్ మాత్రం.
ఓకే, చాలా బాగుంది సార్.
మాకు ఏదైనా సరే వీడియో చూసాక త్వరగా రెస్పాన్స్ ఇస్తే సరుకు వస్తుందండి.
అవును, ఒకటి రెండు రోజుల్లో అయిపోయే ఛాన్స్ ఉంటుందండి, స్టాక్ అయిపోతుంది.
మాకు ఎప్పుడైనా టూ డేస్ స్టాక్ అయిపోతుంది మేడం.
ఓకే,
ఉన్న మాట చెప్పాలంటే చాలా మంది అది దానివల్ల నేను చెప్తున్నాను, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ప్లీజ్ ప్లీజ్ మర్చిపోమాకండి.
సబ్స్క్రైబ్ చేస్తే వెంటనే చూడొచ్చు. నోటిఫికేషన్ బెల్ వస్తుంది, బెల్ ఉంటుంది కదా, బెల్ టచ్ చేసి ఆల్ అని నొక్కండి, అప్పుడు మీరు వెంటనే చూసే అవకాశం ఉంటుంది. ఇలాంటి శారీస్ మిస్ అవ్వకుండా ఉంటారు. టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ లో మంచి శారీస్ అయితే వస్తున్నాయి.
ఓకే, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది డోలా foil saris madam.
Dola foil.
Yes madam, last time మన ఈ వీడియో బాగా షేర్ చేస్తాం మేడం.
Okay
అప్పుడు మనం పదకొండు వందలకి మూడు పెట్టాం. First quality madam, second quality కాదు. అయితే ఇప్పుడు ఏంటంటే మనకి కొన్ని శారీస్ ఒక యాభై వంద శారీస్ ఇంకో ఆఫర్స్ వచ్చినాయి మేడం. బట్ ఇప్పుడు మనం అవన్నీ రేట్ తగ్గించిస్తున్నాం మేడం.
okay ఎంత సార్?
ఇప్పుడు మనం ఎయిట్ హండ్రెడ్ కి త్రీ ఇస్తున్నాం మేడం. ఎయిట్ ఫిఫ్టీకి సారీ ఎయిట్ ఫిఫ్టీకి త్రీ ఇస్తున్నాం మేడం.
ఎయిట్ హండ్రెడ్కి ఎయిట్ ఫిఫ్టీకి three. Okay
Yes madam. అయితే వీటిలో కలర్స్ డిజైన్స్ మళ్ళా షేర్ చేస్తాం. కొన్ని కలర్స్ అంటే లిమిటెడ్ కలర్స్ ఇస్తాను మేడం. సో ఇవన్నీ మీకు ఇప్పుడు షేర్ చేస్తాం మళ్ళా.
okay, grey colour. Okay, ఇదంతా ఫాయిల్ ప్రింట్ వస్తుందండి.
ఎస్ మేడం, ప్రతి శారీ మీకు ఎందుకంటే మీరు ఏదైనా స్క్రీన్ షాట్ తీసి మాకు పెడితే వెంటనే రెస్పాన్స్ ఇస్తామండి.
అవును.
ఒకవేళ బిజీగా ఉంటే మాత్రం మేము ఒక గంట గంటన్నరైనా రెస్పాన్స్ ఇస్తామండి.
ఓకే
దయచేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాది స్క్రీన్ మీద ఫస్ట్ నెంబర్కి పెట్టండి, వాట్సాప్ కానీ ఏమైనా. సెకండ్ నెంబర్ మాత్రం ఎమర్జెన్సీ ఉంటుంది కాల్ చేయండి మేడం, ఎందుకంటే ఫస్ట్ నెంబర్ ఎక్కువ యాక్టివేషన్ ఉంటుంది.
ఓకే,
ఇది నెమలి డిజైన్ మేడం. ఫస్ట్ చూసింది cow.
అవును, సెకండ్ Design కదా,
Yes madam,
second design వస్తుంది, పీకాక్ డిజైన్ వస్తుంది. దీనిలో ఈ రెండు డిజైన్స్ ఉన్నాయా sir?
three designs madam total.
Three ఉన్నాయా?
మొత్తం త్రీ షేర్ చేస్తాం ఇప్పుడు.
ఓకే
ఇది వచ్చి third design madam,
okay, ఇవి రెండు డిజైన్స్ అండి. కౌ డిజైన్ ఒకటి, పీకాక్ డిజైన్ ఒకటి, అండ్ ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అన్నమాట.
third design madam.
Mango design వస్తుంది ఇది. ఓకే, ఇలా ఉంటుంది. ఎయిట్ ఫిఫ్టీకి త్రీ శారీస్ చాలా బాగున్నాయి.
Yes madam.
సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇలాంటి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. మంచి కలర్స్ అండ్ రీజనబుల్ రేటు. ఇవి త్రీ డిజైన్స్ వచ్చాయన్నమాట. ఓకే
సో మీకు ఏ శారీని కావాలంటే నాకు స్క్రీన్ షాట్ పెట్టి వాట్సాప్ పంపిస్తే మీకు వెంటనే స్టాక్ ఆర్డర్ చేయడానికి రెడీగా ఉన్నాను మేడం.
ఓకే, నెక్స్ట్ ఏ శారీ సార్?
ఇవి daily wear cotton saris madam.
Okay,
ఇవన్నీ పోచంపల్లి ఇక్కడ ఫ్యాన్సీ డిజైన్స్, ఫ్లవర్ డిజైన్స్ అన్ని వస్తాయి మేడం. అయితే ఈ శారీస్ కింద మేడం బ్లౌజ్ రావు, బ్లౌజ్ రాదు, ఓన్లీ పళ్ళు శారీస్ వస్తాయి.
బ్లౌజ్ రాదు,
పళ్ళు కూడా వస్తాయి మేడం. అన్ని బాగానే ఉంటాయి, క్వాలిటీ కూడా చాలా చక్కగా ఉంది. ఆల్రెడీ ఈ శారీస్ నేను నాలుగైదు సార్లు షేర్ చేస్తాం మా కస్టమర్తో, చాలా హ్యాపీగా ఉన్నారు క్వాలిటీతో.
కానీ బ్లౌజ్ లేదు. ఓకే,
అంటే ఇది first quality madam, second quality కూడా కాదు. అయితే ఇవన్నీ ఆఫర్స్ లో పెట్టాం మేడం. ఇవన్నీ మనం వెయ్యికి ఐదు ఆ రేంజ్ లో పెట్టాం మేడం.
వెయ్యికి ఐదా?
వెయ్యికి ఐదు సేమ్ రేంజ్ లో కంటిన్యూ అవుతున్నాం అండి.
ఓకే,
ఇది ఈ స్టాక్ అనేది ఓన్లీ వారంలో ఒక్కసారి వస్తుంది, టూ డేస్ లో అయిపోద్ది స్టాక్.
ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్.
Yes madam.
బా,
అయితే మినిమం ఫైవ్ శారీస్ మాత్రం కంపల్సరీగా షిప్పింగ్ చేస్తాం.
ఫైవ్ కంపల్సరీగా తీసుకోవాలి.
వన్ శారీ షిప్పింగ్ చేయండి. షాప్ లో కూడా సింగిల్ శారీ అని అస్సలు ఇవ్వనండి, క్వాలిటీ మంచిదని.
ఓకే Okay, only two hundred rupees అండి. Five saris thousand rupees. Five saris అయితే కంపల్సరీ తీసుకోవాలండి. సో మనకి రీజనబుల్ ప్రైస్ లో అయితే వస్తున్నాయి. అమ్ముకునే వాళ్ళకైతే చాలా బెనిఫిట్ అన్నమాట. చాలా బాగుంది శారీస్ అయితే. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అయితే వస్తుందండి. సో ఇలాంటి శారీస్ ని మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఉంటుంది కదా, బెల్ టచ్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకుంటే ముందుగా చూసే అవకాశం వస్తుంది అనమాట. ఇలాంటి శారీస్ ని మిస్ అవ్వకుండా ఉంటారు.
ప్రతి శారీకి ఫోటో వస్తుందమ్మా,
ఓకే, మనకి పిక్ లో ఎలా ఉందో సేమ్ శారీ అయితే అలానే ఉంటుంది.
సేమ్ యాజ్ it is.
Okay, ఇది నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి, కలర్స్ డిజైన్స్ ఇవి దగ్గరగా చూపిస్తాను. ఇలా ఉంటుంది శారీ. ఓకే, స్మాల్ డిజైన్స్ ఉన్నాయి, బిగ్ డిజైన్స్ ఉన్నాయి.
ఎక్కువ మాకంతా హోల్సేల్ బెల్టే వాళ్ళు వస్తారు మేడం, Nirmalasilks కంప్లీట్ గా. సో దాని సినిమా మీకు వెహికల్ ఏదంటే వాళ్ళు హోల్సేల్ అమ్ముకునే వాళ్ళే వస్తారు ఎక్కువ.
ఓకే, నెక్స్ట్ ఏ శారీ సార్?
ఇప్పుడు నేను చూపెట్టే ఒక మంచి డిస్కౌంట్ ఆఫర్ శారీస్ అండి.
Okay,
But only only one day sale అండి.
one day.
Special గా చెప్తున్నా, ఓన్లీ వన్ డే. ఇవి ఓన్లీ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి మేడం. ఇవన్నీ ఆరు నుంచి ఆరు యాభై రూపాయలు పైన క్వాలిటీ లెనిన్ శారీస్ ఉన్నాయి. మంచి లైట్ వెయిట్ అండి, ఫార్టీ గ్రామ్ లెనిన్ శారీ అండి.
Okay ఓకే.
అయితే ఇవన్నీ అంటే మనకి limited stock one day saris. Designs చూపిస్తా madam. First quality madam, second quality కాదు.
పళ్ళు ఇది.
Yes madam.
Okay
అయితే ఈ శారీకి మిస్ప్రింట్ అని చెప్పాలి కానీ నైన్టీ నైన్ పర్సెంట్ మిస్ప్రింట్ రాదు. బట్ వన్ పర్సెంట్ అయినా నేను చెప్పలేను మేడం.
ఓకే ఓకే
శారీ ఓపెన్ చేస్తే ఇప్పుడు నాకు తెలిసింది చూడండి. ఇప్పుడు వరకు మీకు ఏమి అన్ని కనపడట్లా.
అవును,
ఇది వచ్చి blouse part madam,
blouse separate వచ్చింది, Designer blouse వచ్చిందండి చక్కగా చెక్స్ తో.
designer blouse.
ఓకే,
సో ఈ శారీస్ అంటే మేడం నా దగ్గర ఓన్లీ లిమిటెడ్ స్టాక్ ఉంది, ఓన్లీ హండ్రెడ్ శారీస్ ఉంది. ఇప్పుడు మనం అన్ని ఆరు యాభై శారీస్ మీకు ఆఫర్లు ఇస్తాం. ఏ ఓన్లీ థౌజండ్ కి four saris madam.
wow, two fifty only.
Yes madam, first quality madam నేను చెప్పేది.
Okay,
మీరు సెకండ్ క్వాలిటీ కాదు, మీకు చాలా చాలా లైట్ వెయిట్ అండి.
ఓన్లీ వన్ డే ఆఫర్ అండి. త్వరగా రండి, ఎవరైనా కావాలి అంటే త్వరగా విజిట్ చేయండి.
అయితే వీటిలో మీకు డిజైన్స్ అన్ని షేర్ చేస్తాను మేడం.
ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి సార్.
ఎస్ మేడం,
ఓకే,
ఇది వచ్చి సెకండ్ డిజైన్ అండి.
ఓ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
సింగిల్ ఏ డిజైన్ కావాలన్నా మీరు షాప్ దగ్గర రావాలి. ఆన్లైన్ షిప్పింగ్ మాత్రం ఇది తక్కువ చేస్తాం మేడం, ఎందుకంటే ఈ స్టాక్ అనేది మీకు వర్క్ రావండి ఆన్లైన్ వరకు.
ఓకే, షాప్కి వచ్చిన వాళ్ళకి మాత్రమేనా?
Yes madam.
Okay, చాలా బాగున్నాయి శారీస్.
చూసారు, లైట్ గా మిస్ప్రింట్ వచ్చింది చూసారా.
అవును, మిస్ప్రింట్ వచ్చింది. అవును.
అయితే రావచ్చు అని చెప్తున్నా కానీ కొద్దిగా
ఓకే, అన్నిటికీ ఉంటుందని అయితే లేదు, రావచ్చు. అందుకే చక్కగా షాప్ ని విజిట్ చేసి చూసి తీసుకోవడం ఇంకా బెటర్.
ఆన్లైన్ షిప్పింగ్ మాత్రం చేయట్లేదండి.
ఓకే, ఆన్లైన్ షిప్పింగ్ లేదు.
ఒకవేళ అమ్ముకునే వాళ్ళు మాకు పర్లేదు ఎట్లయినా పర్లేదు అంటే మేము వాళ్ళకి షిప్పింగ్ చేస్తాం. బట్ బల్క్ లో అదే వెయ్యికి నాలుగు అలానే ఇస్తాము.
ఓకే, బల్క్ లో ఓకే, థౌజండ్ తీసుకుంటే షిప్పింగ్ ఉంది, single అయితే షిప్పింగ్ లేదు.
Yes madam, సేమ్. ఎందుకంటే డిజైన్స్ వాళ్ళు అవే అడుగుతారు, నలుగురు అడిగే డిజైన్స్ అవే అడుగుతారు. షాప్ లో చక్కగా ఏదైనా వాళ్ళకి పర్లేదు అంటారు.
అవును.
సో డిజైన్స్ అనేవి చాలా వస్తాయి మేడం, ఒక్క రకం డిజైన్ రాదండి.
ఓకే, అన్ని డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
సో ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసుకోండి మీరు.
ఓకే, బాగుంది.
దీనికంటే వర్క్ కూడా ఇచ్చాడు మేడం.
థ్రెడ్ వర్క్ వచ్చింది.
Yes madam.
బాగుంది సార్, ఇది కూడా డిఫరెంట్ గా ఉంది డిజైన్.
సో చూడండి, దీని కూడా లైట్ గా మిస్ప్రింట్ వచ్చింది మేడం.
అవును.
సో ఏదైనా సరే ఆన్లైన్ లో ఏదైనా సరే ఫెయిర్ గా చెప్తున్నామండి. లైట్ గా ఏదైనా రావచ్చు రాకపోవచ్చు, షూర్ మాత్రం నేను చెప్పలేను.
ఓకే.
బట్ డిజైన్స్ మాత్రం చాలా వస్తాయండి. మంచి క్వాలిటీ అండి, ఫస్ట్ క్వాలిటీ.
ఓకే, థౌజండ్ కి ఫోర్ శారీస్.
థౌజండ్ కి ఫోర్. డిజైన్స్ చాలా వచ్చినాయండి.
బాగుంది సార్, ఇది కూడా లెనిన్ వస్తుందా cloth?
Yes madam, pure linen, first quality linen.
Okay okay, different designs అయితే వచ్చాయండి. థౌజండ్ కి four saris.
Yes madam.
Thousand తీసుకుంటే కొరియర్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. సింగిల్ శారీకి అయితే కొరియర్ లేదండి, షాప్ కి విజిట్ చేయాలి. వీటిలో ఇవన్నీ కలర్స్, డిజైన్స్, చాలా డిజైన్స్ ఉన్నాయండి.
So designs చాలా ఉన్నాయండి.
ఇది టెంపుల్ డిజైన్. ఓకే, ఇంకా ఉన్నాయి చాలా శారీస్ అయితే ఉన్నాయండి.
ఎందుకంటే దీనిలో ఆన్లైన్ లో మాత్రం నేను రెస్పాన్స్ ఇవ్వాలంటే కష్టమే ఉంటుందండి.
ఓకే,
చాలా మంది నాకు సేమ్ ఇదే కావాలంటారు, నలుగురు ఐదుగురు అయితే నేను సేమ్ ఇవ్వలేను.
అవును
ఎందుకంటే దీనిలో ఒక్క రకం డిజైన్ రావట్లా, రకరకాల డిజైన్స్ ఉన్నాయి.
అవును.
ఒకవేళ మీకు ఏదైనా పర్లేదంటే నేను షిప్పింగ్ చేస్తా, నాకు ఏదైనా నాలుగు ఇవ్వండి పర్లేదంటే నేను ఓకే. బట్ నాకు సేమ్ డిజైన్ కావాలంటే నేను మాత్రం సహకరించలేనండి, కష్టమే నాకు.
కష్టం. ఓకే, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అండి. ఇప్పుడు వరకు చూసిన శారీస్ లో ఏది రిపీట్ అవ్వలేదు, సింగిల్ సింగిల్ అయితే డిజైన్స్ ఉన్నాయి. సో ఏదైనా లెనినే వస్తుంది, ప్యూర్ లెనిన్ అయితే వస్తుంది. మనకి కాప్ ఇది సిల్వర్ ఉంది కదా sir, silver border వచ్చింది, సిల్వర్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది.
Yes madam, ninety nine percent silver వచ్చింది మేడం.
ఓకే,
మా
అదొక డిజైన్. ఓకే
చూసారా, మంచి మంచి వైట్ కూడా వచ్చినాయి కొద్ది, ఒక సెవెన్ ఎయిట్ శారీస్ ఒక వైట్ కూడా వచ్చినాయి.
ఓకే
సో ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ వెయ్యికి నాలుగు.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇప్పుడు పెళ్లి సీజన్ కి పచ్చలో చాలా మంది డిమాండ్ గా అడుగుతున్నారు మేడం.
ఓకే,
సో ఇవన్నీ లైట్ వెయిట్ పట్టు మేడం, బరువు అంత ఓవర్ గా ఉండదు.
ఓహో,
అంటే ఒక శారీని మీకు ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
ఇవన్నీ madam పన్నెండు వందల నుంచి పదమూడు వందల పై రేంజ్ మేడం వచ్చేది.
Okay, pink and green.
చాలా క్లాస్ పట్టు మేడం.
ఓకే, ఎంత పడుతుంది సార్ ఇప్పుడు కాస్ట్?
ఇవన్నీ మేడం ఇప్పుడు మనం ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తాం మేడం కేవలం.
Eight fifty K.
Yes madam.
Okay, ఇది పళ్ళు.
పళ్ళు.
శారీ లుక్ ఇలా ఉంటుంది టోటల్ గా.
ఎస్ మేడం.
ఓకే,
మంచి ఫస్ట్ క్వాలిటీ అండి. అంటే మాకు సెకండ్ క్వాలిటీ ఐదు వందలు ఆరు వందలు కూడా వచ్చేస్తుంది మేడం. బట్ ఇది ఫస్ట్ క్వాలిటీ అంటే లైట్ కొంచెం బరువు ఎక్కువ ఉండదు.
బాగుంది.
కచ్చింగ్ పాయింట్ కూడా మంచిగా ఇచ్చారు మేడం చూడండి.
ఓకే, ఇది కట్చింగ్ బాగుంది.
షైనింగ్ ఫస్ట్ క్వాలిటీ షైనింగ్ అండి. అయితే ఇవన్నీ జాకెట్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు మేడం.
ఇది బ్లౌజా? ఓకే,
అయితే వీటిలో డిజైన్స్ కలర్స్ వస్తాయి మేడం. అయితే ఈ శారీస్ కి మనం ఒక స్పెషల్ ఆఫర్ కూడా ఇస్తున్నాం మేడం.
ఏంటి సార్ ఇది?
ఇది ఏంటంటే ఈ శారీ కొన్న వాళ్ళకి ఒక్క నైటీ ఫ్రీ ఇస్తున్నాం మేడం.
వావ్, దీనికోసం కాకపోయినా నైటీ కోసం అయినా తీసుకోవచ్చు, ఎందుకంటే మేము నైటీల్లోనే ఎక్కువ ఉంటాం.
చూడండి మేడం,
ఓకే,
మంచి ఫ్రీ సైజ్ నైటీ మేడం.
అవును, pure cotton sir?
అంటే బాగానే ఉంటుంది madam, Pure cotton, అసలు వన్ పర్సెంట్ కూడా పాలిస్టర్ ఉండదండి.
Pure cotton.
డల్ కాటన్ కాదు, ప్యూర్ కాటన్.
ఓకే,
మీకు బయట ఈ శారీ కాస్ట్ సారీ నైటీ కాస్ట్ రెండు వందలు ఎనిమిది ఉండదండి, గ్యారంటీకి ఇస్తాను.
అవును, Three sizes.
సైజ్ కూడా చాలా ఫ్రీగా ఉంది. అయితే వీటిలో మీకు డిజైన్స్ అన్ని చాలా వస్తాయి, మీరు ఏదైనా ఏరుకోవచ్చు.
ఇప్పుడు ఈ శారీ కాస్ట్ ఎంత సార్?
మేడం ఇవన్నీ eight fifty madam.
శారీ కాస్ట్ ఎంత? Eight fifty. Okay, nighty free,
Yes madam, ఈ ఎయిట్ ఫిఫ్టీ శారీ తీసుకున్న వాళ్ళకి ఈ నైటీ ఫ్రీ గిఫ్ట్ ఇస్తున్నాను మేడం.
గిఫ్ట్.
అయితే దీనిలో మీరు ఏమైనా డిజైన్స్ వస్తాయి, మీరు ఏమైనా శారీకి ఒక నైటీ సెలెక్షన్ చేయొచ్చు.
Okay, ఏదైనా తీసుకోవచ్చు.
Yes madam.
Okay,
చూసారా, డిజైన్స్ చాలా వస్తాయి, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే,
మీకు ఏదైనా సెలెక్షన్ చేసి మీ నైటీ తీసుకొచ్చింది మేడం. అయితే ఆన్లైన్లో మాత్రం మీకు మంచి చూసి పంపిస్తాం. బట్ ఫ్రీ సైజ్ వస్తుంది ఎక్కువ, అంటే మరీ ట్రిపుల్ ఎక్స్ఎల్ ఉండదు, ఒక మాదిరిగా ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ వరకైనా సరిపోతారు.
ఫ్రీ సైజెస్ double X L వరకు వస్తుంది. ఓకే,
చాలా చూడండి సైజ్ కూడా మళ్ళీ చూపిస్తాను, చాలా పెద్దగా ఉంది.
అవును,
Pure cotton madam, first quality. అంటే మీకు మిక్సింగ్ ఉంటుంది మేడం, పాలిస్టర్ అది వెయ్యికి ఎనిమిది అలాంటి ఏడు అలాంటి క్వాలిటీ కాదు madam.
కాటన్, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. Pure cotton.
Yes madam, pure cotton madam,
Okay, eight fifty sari తీసుకుంటే మనకి నైటీ ఫ్రీ అండి. ఈ శారీస్ లో కలర్స్ ఉన్నాయా sir, designs?
pure cotton అది కూడా. Yes madam, colours designs ఇప్పుడు చూపిస్తాను, చాలా డిజైన్స్ వస్తాయండి దీంట్లో. ఇప్పుడు చూడండి, దీనిలో ప్లాస్టిక్ బాక్స్ వస్తాయి. సెకండ్ డిజైన్ అండి,
ఓకే, ఏ శారీ అయినా eight fifty rupees.
థర్డ్ డిజైన్ అండి. Yes madam,
Okay, చాలా బాగుందండి, మంచి ఆఫరు. శారీ కొంటే నైటీ ఫ్రీ అన్నమాట. పట్టు శారీకి నైటీ ఫ్రీ. ఇది ఇంకొక శారీ అండి, మంచి షైన్ ఉన్నాయి శారీస్ అయితే. చక్కగా మ్యారేజ్ సీజన్ కదా,
ఫస్ట్ క్వాలిటీ అండి, నేను చెప్తున్నాను కానీ మీకు సెకండ్ క్వాలిటీ అంటే అస్సలు ఉండదండి.
మ్యారేజ్ సీజన్ లో చాలా బాగున్నాయండి మంచి శారీస్. సో మంచి శారీస్ తో పాటుగా మంచి ఆఫర్ కూడా. ఓకే, వీటిలో కలర్స్ అన్నమాట మనం చూస్తుంది.
Yes madam,
box వస్తుంది, బాక్స్ లో వస్తుంది ప్యాక్ లో. ఇది ఇంకొక కలర్ పింక్.
దాదాపు ట్వంటీ డిజైన్స్ వస్తాయండి. మీకు ఇప్పుడు అన్ని షేర్ చేయలేను, కానీ మీకు మాక్సిమం ఏమేమి డిజైన్స్ వస్తున్నాయని చూపిస్తాను మేడం.
ఓకే ఓకే, ఇది ఒక డిజైన్.
అన్ని ప్లాస్టిక్ బాక్స్ లో వస్తాయండి, గిఫ్ట్ బాక్స్ గా. బట్ షిప్పింగ్ చేసేటప్పుడు మాత్రం ఇది ప్లాస్టిక్ బాక్స్ పగిలిపోతాయని మేము సప్లై చేయలేకపోతున్నాం.
ఓకే ఓకే, సో ఎవరైనా
సో షాప్ లో వస్తే మాత్రం బాక్స్ మాత్రం కంపల్సరీ చేస్తాం. బట్ షిప్పింగ్ చేసేటప్పుడు పగిలిపోతున్నాయి మేడం.
గ్రీన్ గ్రీన్ కలర్ అండి ఇది. డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి సెండ్ చేయండి. Only eight fifty rupees. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అయితే వస్తుందండి. సేమ్ డిజైన్స్ అయితే కావు, కలర్స్ అయితే ఉండవు. ఒక్కోటి ఒక్కో డిజైన్. సో ఈ డిజైన్ లోనే మనకి ఇదొక కలర్ ఉందన్నమాట, పెసర గ్రీన్. సో ఇదొక కలర్.
ఇవన్నీ మాక్సిమం పెద్ద బార్డర్, కొన్నింటికి మాత్రం చిన్న బార్డర్ ఇస్తాడు, లేకపోతే ఇలా పెద్ద బార్డర్ ఇస్తాడు.
ఓకే, ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. ఓకే
డిజైన్స్ అనేవి ఇంకా చాలా ఉంటాయి మేడం. షాప్ లో వస్తే నెంబర్ ఆఫ్ వెరైటీస్ అన్ని మాత్రం మీకు చూపిస్తాను.
ఓకే, ఇది బాగుంది సార్. ఆరెంజ్ సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. బార్డర్ శారీ కూడా సేమ్ ఆరెంజ్ కలర్ లోనే ఉంది. ఇది వచ్చేసి green and blue colour combination. Okay, ఏ శారీ అని తీసుకోండి, eight fifty rupees only, nighty free.
Yes madam,
Next ఏం శారీ సార్?
ఇవి కూడా డిజైనర్ పట్టు మేడం, చాలా లైట్ వెయిట్ అండి.
ఓకే,
ఫార్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది బరువు. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
బాగుంది,
శారీ మొత్తం బుట్ట వచ్చి మల్టీ కలర్ వస్తుంది మేడం.
బాగుంది సార్.
శారీ మొత్తం వస్తుంది.
లెనిన్ క్లాత్ వస్తుందా సార్?
లెనిన్ కామెంట్ Chanderi silk madam.
Chanderi silk చాలా smooth గా ఉంది కానీ.
Yes madam, ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది మేడం. కచ్చింగ్ పాయింట్ కూడా లిమిటెడ్ ఇస్తాడు, ఇది కచ్చింగ్ పాయింట్ ఇస్తాడు కొద్దిగా.
ఇది బ్లౌజ్, ఇది కచ్చింగ్. ఓకే ఓకే, బాగుంది.
ఇది మాత్రం బ్లౌజ్ అండి.
ఎంత సార్ కాస్ట్ ఇవి?
ఇవన్నీ మేడం మనం నైన్ ఫిఫ్టీ నుంచి వెయ్యి పైన అమ్మింది మేడం. బట్ ఇది కూడా ఇప్పుడు మనం మంచి రేట్, రీజనబుల్ రేట్ లో ఇవ్వాలని కోరికతో కేవలం మన కస్టమర్స్ కి ఏడు యాభైకి ఇస్తాం మేడం.
ఏడు యాభై.
Yes madam,
okay, colours వస్తాయా?
వీటిలో కూడా మీకు సిక్స్ కలర్స్ వస్తాయి మేడం. టోటల్ గా ఫ్రెష్ స్టాక్ అండి, దీనిలో మిస్ప్రింట్ కానీ ఏమీ లేదండి.
ఓకే, బాక్స్ ప్యాక్ వస్తుందా?
ఎస్ మేడం, బాక్స్ ఈ second colour madam,
okay,
third colour,
చక్కగా లైట్ కలర్స్ వచ్చినట్టున్నాయి సార్, నీట్ గా ఉన్నాయి.
fourth colour. Total pastel shades ఎక్కువ వస్తాయి, Vegetable colours అంటారు యాక్చువల్ దీన్ని.
Pastel shades.
Six colours madam. ఏ సైజ్ తీసుకో మేడం, ఓన్లీ ఏడు వందల యాభై రూపాయలు మేడం.
Okay ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది బెనారస్ పట్టు మేడం, లైట్ వెయిట్ అండి.
ఓకే,
అయితే ఈ స్టాక్ అనేది చాలా లిమిటెడ్ గా వచ్చింది మేడం. ఇది కూడా
బాగుంటుంది సార్, ఇది డిజైన్ చాలా బాగుంది.
చాలా హైలైట్ క్వాలిటీ మేడం, క్లాత్ చాలా ఫస్ట్ క్లాస్ క్వాలిటీ.
ఎంత బాగుందో.
ఓకే, పళ్ళు ఇది
ఎస్ మేడం. అయితే ఇవన్నీ క్రీమ్ కలర్స్ లోనే వస్తాయి మేడం.
కలరే క్రీమ్ వస్తుంది.
Yes madam.
Okay, design బాగుంది. ఓకే,
ఇవన్నీ వెడ్డింగ్ కలెక్షన్స్ అయితే మేడం. ఇవన్నీ మీకు బయట పదమూడు నుంచి పద్నాలుగు గ్యారంటీగా ఉంటుంది మేడం. బట్ ఓన్లీ ఏంటంటే మనకి క్రీమ్ మ్యాచింగ్స్ లో వచ్చారు, మనకి తగ్గించి ఇచ్చారు మేడం.
ఓకే, ఇది blouse
ఇప్పుడు మనం ఈ ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తున్నాం madam.
eight fifty only.
Yes madam, eight ఫిఫ్టీకే.
Okay
అయితే వీటిలో కలర్స్ రావు మేడం, క్రీమ్ మ్యాచింగ్ వస్తుంది. బట్ డిజైన్ ఇంకోటి ఉంది, కానీ అది మాత్రం నేను మీకు షేర్ చేయొచ్చు. ఇప్పుడు చూడండి, దీనిలో కలర్స్ అనేది ఎక్కువ ఉంది చూడండి. కాంబినేషన్ క్రీమ్ లోనే బ్లూ వచ్చింది, ఇది
ఓకే ఓకే
దీనిలో గ్రీన్ వచ్చింది combination, but cream is common.
okay ఆ డిజైన్ మాత్రం చేంజ్ అవుతుంది. Colour same Design, colour మాత్రమే చేంజ్ అవుతుంది.
Yes madam. But party wear ఉంది మేడం, చాలా క్లాసీ లుక్ ఇస్తుంది ఇది.
okay, క్లాస్గా ఉంటుంది. అవును. ఎంత అన్నారు sir cost?
చూసారా ఎంత బాగున్నాయి madam? Eight fifty madam.
Eight fifty rupees only. Okay, cream మీద మనకి కలర్ అయితే చేంజ్ అవుతుందండి. Only eight fifty rupees.
అయితే వీటిలో ఇంకో డిజైన్ కూడా ఇచ్చారు మేడం.
వీటిలో ఇంకొక డిజైన్ వచ్చింది.
ఫస్ట్ క్వాలిటీ మేడం ఇది కూడా.
ఓకే, ఫ్లవర్ డిజైన్ వస్తుంది సో అంతా.
ఎస్ మేడం, ఫ్లవర్ డిజైన్ వచ్చి ఇది పళ్ళు ఇస్తాడు మేడం.
ఓ చాలా బాగుంది.
సో ఈ రెండిట్లో ఏ డిజైన్ అయితే తీసుకోవచ్చు.
Only eight fifty.
Eight fifty madam. Colours కూడా చూపిస్తాను మేడం వీటిలో కూడా.
ఓకే, వీటిలో కలర్స్ వచ్చాయి సార్?
ఎస్ మేడం, ఇది ఒకటి,
ఓకే, వీటిలో కలర్స్ ఉన్నాయి.
రెండోది,
ఓకే, ఇది
మూడోది,
pista green,
beautiful colour grey,
grey colour. Okay, mustard yellow in green.
six colours,
Okay, ఏ శారీ అయినా eight fifty rupees.
eight fifty.
Next ఏ శారీ సార్?
ఇది డిజైన్ ఉప్పాడ పట్టండి, ప్యూర్ కాదండి, సెమీ ఉప్పాడ.
ఓకే, సెమీ వస్తుంది.
Yes madam, semi quality. Function wear కి చాలా బాగుంటుంది, ఎందుకంటే అందరూ లైట్ వెయిట్ పట్టు అనేది బాగా అడుగుతున్నారు మేడం. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇది పళ్ళు అండి, శారీ మొత్తం వస్తుంది ఇది.
బాగుంది సార్. ఓకే,
ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అండి, బట్ ప్రతి వారం ఏదో వస్తూనే ఉంటాయి ఇలాంటి ఐటమ్స్.
ఓకే,
బుట్టీస్ వస్తాయి.
ఇది డిజైన్ వచ్చింది.
ఇది పళ్ళు మేడం, బ్లౌజ్ మేడం, సారీ చాలా పెద్ద బ్లౌజ్ ఇచ్చారు మేడం.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే
ఇవన్నీ మీకు ఖచ్చితంగా మార్కెట్ లో రెండు వేల ఐదు నుంచి మూడు వేల ఆరు లో కనిపిస్తుంటాయి మేడం.
ఓకే,
బట్ ఇవన్నీ అనేది మనం ఇది కూడా తగ్గించి ఇస్తున్నాం మేడం.
ఎంత సార్?
ఏ సైజ్ తీసుకో మేడం, కేవలం జస్ట్ ఎయిటీన్ ఫిఫ్టీకి ఇస్తున్నాం madam.
Eighteen ఫిఫ్టీకి.
Yes madam, yes madam.
okay, వీటిలో కలర్స్ వస్తాయా?
Sir colours ఒక పళ్ళు మ్యాచింగ్ కూడా చూపిస్తాను.
కలర్ బాగుంది,
Have look madam, చాలా ఇంగ్లీష్ కలర్ మేడం, కొత్త English colour.
బాగుంది బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది ఇది. ఓకే, ప్రతిదీ బాగుంది, అది కూడా బాగుంది.
So new new colours చూపిస్తాం మేడం టోటల్ గా.
అవును, బాగుంది.
నేను స్టాక్ చాలా లిమిటెడ్ అండి,
Okay,
only one two days stock అండి ఇది కూడా. అంటే స్టాక్ యాక్చువల్లీ ప్రొడక్షన్ ఎక్కువ రావట్లేదు ఇవి.
చాలా బాగున్నాయి సార్ కలర్స్. మొత్తం అన్ని పేస్టల్ షేడ్స్ ఉన్నాయి కదా.
పార్టీ వేర్ షేడ్స్ కూడా వచ్చింది.
Party wear
ఇది మెయిన్ కలర్ అండి.
అది డిఫరెంట్ గా ఉంది. Eighteen fifty sir?
Eighteen fifty madam.
Okay, వీటిలో ఇవన్నీ కలర్స్.
Yes madam, ఇంకో new beautiful colour madam,
Okay, బాగుంది.
చాలా చక్కగా ఉంది.
అన్ని కలర్స్ బాగున్నాయి సార్, మంచి కలర్స్ వచ్చాయి వీటిలో. ఎయిటీన్ ఫిఫ్టీ అండి.
ఎస్ మేడం, ఇది only limited stock madam.
Okay
ఏ సైజ్ తీసుకోండి madam, only eighteen fifty madam.
okay,
అయితే వీటిలో ఇంకా colours same colours అండి.
same colours repeat అవుతుంది.
Yes madam, only limited six seven colours madam. ఏ స్టాక్ తీసుకుని only eighteen fifty madam.
Okay, next ఏ sari sir?
Next item madam, ఇది డిజైనర్ శారీస్ మేడం. లాస్ట్ రెండు వారమే అయింది, హెవీ డిమాండ్ వచ్చిందండి ఈ ఐటమ్ కి.
ఓకే, మళ్ళీ వచ్చినాయా?
సో మళ్ళీ వచ్చింది మేడం స్టాక్ అనేది. చాలా మంచి ఐటమ్ అండి, క్లాస్ ఐటమ్.
బాగుంది సార్, చాలా బాగుంది. క్లాత్ కూడా అసలు డిఫరెంట్ cloth.
Peacock silk అండి క్లాత్ పేరు కూడా, పీకాక్ డిజైన్ వస్తుంది.
ఓకే, పీకాక్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. కలర్ కూడా బాగుంది.
అది క్లోజ్ లుక్ మేడం. బార్డర్ కూడా చాలా నీట్ గా ఇచ్చాడు, శారీ మొత్తం వరకు వస్తుంది మేడం.
అవును.
లాస్ట్ వీడియోలో మనం ఆరు వందలు పెట్టాం మేడం, సేమ్ రేంజ్ తో కంటిన్యూ అవుతున్నాం మేడం.
ఓకే, ఆరు వందలేనా?
ఎస్ మేడం, ఆరు వందలతోనే. కలర్స్ మాత్రం బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయి. Six colours.
Okay
First colour, second colour, third colour, fourth colour, only six hundred madam.
okay, only six hundred rupees. Okay, చాలా బాగుంది. నెక్స్ట్ ఏ శారీ సార్?
ఇది batik chiffon madam.
Okay,
Batik chiffon వచ్చి చిన్న బ్రాసో బార్డర్ లాగా వస్తుంది మేడం.
బ్రాసో వచ్చింది కదా, దాంట్లో డిజైన్ వచ్చింది.
ఎస్ మేడం, ఇవన్నీ అనేది ఆన్లైన్ శారీస్ మేడం.
ఓకే,
ఇవన్నీ ఏంటంటే మార్కెట్ లో మీరు నాలుగు ఆరు నుంచి ఐదు వందలు ఆరు వందలు చూస్తూనే ఉంటారు మేడం కంపల్సరీగా. బట్ ఇది కూడా మనం మంచి ఆఫర్లో వచ్చింది మేడం.
ఎంత సార్?
ఏ సైజ్ తీసుకున్నాం only three seventy five madam.
Three seventy five.
Yes madam, designs అన్ని షేర్ చేస్తాను చూడండి, కలర్స్ తో సహా.
Okay
ఫోటో మాత్రం ఇలా వస్తుంది మేడం,
ఓకే
ఇలా వస్తుంది madam photo.
okay, sari అయితే ఇలా ఉంటుందండి టోటల్ లుక్ అయితే. సార్ దగ్గరగా చూపిస్తున్నాను, ఇలా ఉంటుంది శారీ లుక్ అయితే. ఓకే, డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చాయి వీటిలో. ఇవన్నీ colours. Three seventy five sir?
Yes madam, only three seventy five.
Okay okay.